వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. సభకు విచ్చేసిన నా బీసీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు ఇలా మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడే నాకు మద్దతు వచ్చేసింది, ఇక్కడే మీ అందరూ నన్ను ఆశీర్వదించారు అని నాకు అర్థమైంది. అయితే సమాజంలో మనం ఉంటున్నప్పుడు ప్రతి కుటుంబం కూడా సమాజపరంగా ఏం కోరుకుంటుంది? ఏ కుటుంబమైనా వారు సంక్షేమంగా ఉండాలి అని కోరుకుంటుంది, అభివృద్ధి చెందాలి అని కోరుకుంటుంది, సాధికారత దిశగా మనం వెళ్ళాలి అని కోరుకుంటుంది. సంక్షేమ పరంగా తీసుకుంటే ఇప్పటిదాకా గడిచిన 5 ఏళ్లుగా ఏ కుటుంబమైనా సంక్షేమ దిశగా బాగుందా? ఎన్నో నవరత్నాలు అని పేరుతో ఎన్నో పథకాలను తీసుకొచ్చి ప్రతి ఒక్క గుండెల్లో రంధ్రాలనే సృష్టించారు తప్ప ఏ ఒక్క రత్నం కూడా ఫలించిన పరిస్థితి లేదు. అవన్నీ రాళ్లే తప్ప రత్నాలుగా మాత్రం మారలేదు. ఎన్నో రకాలైన అబద్ధాలు, ఎన్నో రకాలైన వాగ్దానాలు చేసి వాటిని విఫలం అవ్వడం మనం అందరం గమనిస్తూ వచ్చాం. అవునా కాదా? మద్యపాన నిషేధం అన్నారు, అది జరగలేదు. అది జరగకపోగా కల్తీ మద్యాన్ని మన కుటుంబ సభ్యులకి ఇచ్చి ఎంతో మంది కుటుంబ పెద్దల్ని కోల్పోయేలాగా చేశారు. ఈరోజు విద్యను తీసుకుంటే, స్కూళ్ళ పరిస్థితి తీసుకుంటే మేమెంతో గొప్పగా స్కూళ్ళను బాగు చేశాము, ప్రభుత్వ స్కూళ్ళని మేమెంతో బాగా బాగు చేశామని చెప్పి బూటక మాటలు చెప్పి మన పిల్లలు సక్రమైన చదువులు కూడా లేకుండా నోచుకోని పరిస్థితిలో ఈరోజు మన పిల్లలు ఉన్నారు. ఇక మన ఇంట్లో చదువుకొని ఉద్యోగం కోసం ఉంటున్న పిల్లల్ని చూసుకుంటే ఏ రకమైన ఉద్యోగాలు లేకుండా ఎటు పోవాలో తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. అంటే ఏ రకంగానూ ఇక ఆడవారిని తీసుకుంటే మేము వారి బ్యాంకుల్లో డబ్బులు వేసాము అని చెప్తున్నారు. ఏ ఒక్క ఆడపిల్లైనా ఈరోజు వారికి వేసిన బ్యాంకులో ఉన్న డబ్బులు ఉపయోగపడ్డాయా? సక్రమైన దిశగా అవి మనం దాటిని వాడుకున్నామా అంటే ఏ ఒక్కరూ సరైన సమాధానం చెప్పలేని పరిస్థితిలో మనం ఉన్నాం. ఉద్యోగాల దిశగా వెళ్తే పిల్లలకు ఉద్యోగ కల్పన పక్కన పెడితే వారిని రకరకాలైన మాధ్యమాలకి, వాళ్ళని స్కూల్ పిల్లలకి ట్యాబులు ఇచ్చి పాడు చేయడం, కాస్త యువకులనైతే గంజాయి, డ్రగ్స్ ఇచ్చి నాశనం చేయడం, రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశం చేసిన పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. గడిచిన 5 ఏళ్లలో మన బీసీలు ఎదుర్కొన్న అక్రమాలు, అరాచకాలు ఒకటి ఇన్ని కాదు. మన నాయకులందరూ ఎంతో బాగా చెప్పారు. ఈరోజు మన బీసీలందరం ఎంత దుస్థితిలో ఉన్నామో ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఈ సభాపూర్వకంగా మేము అందరికీ విశ్లేషించి చెప్పడం జరిగింది.
ఆ దిశగా చూసుకుంటే బీసీల కోసం ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మన కోసమే నిరంతరం కృషి చేస్తూ ఉంది. 2 రూపాయల కిలో బియ్యం దగ్గర నుంచి ఈరోజు 4000 రూపాయల పెన్షన్ దాకా కూడా అది మన బీసీలకి, మన ప్రజలకి అందించిన ఏకైక ఘనత తెలుగుదేశం పార్టీది మాత్రమే. పేరు చెప్పుకుని చెట్టు చెప్పుకొని కాయలు అమ్ముకున్న పరిస్థితుల్లో మనం ఈరోజు నాయకుడిని చూస్తున్నాము. గడిచిన 4 ఏళ్లలో ఎన్నో రకాల పథకాల పేర్లతో, అభివృద్ధి పేరుతో చెప్పడమే తప్ప అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించలేదు. ఇసుక మాఫియాతో సహా ప్రతి విషయం మీరు ఏ అంశం పట్టుకున్నా ఆ అంశంలో మనకంతా నిరాదరణ, మోసమే జరిగింది తప్ప న్యాయం మాత్రం జరిగింది లేదు. మనం ఆడవాళ్ళని చూసుకుంటే ఈరోజు ఇంతమంది మహిళా మనులు ఇక్కడ ఉన్నారు. ఆ రోజు వారి సాధికారత కోసం డ్వాక్రా మహిళల్ని, డ్వాక్రా గ్రూపుల్ని కూడా తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే. ఏ ఒక్కరి మీద వారు ఆధారపడకుండా బ్రతకాలి అని ఆ రోజు ఆలోచించి chandrababu నాయుడు గారు డ్వాక్రా గ్రూపుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మహిళల కోసం, బీసీల కోసం chandrababu నాయుడు గారు వేసిన పెద్దపీట, ఆయన చూపించిన ప్రేమ అంతా ఇంతా కాదు. కాబట్టి ఈరోజు బీసీగా పుట్టిన ప్రతి ఒక్కరూ, మహిళగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా మనం కూటమికి ఓటేసి గెలిపించుకొని మన రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకోవాలని పేరు పేరున ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.